Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ 58. తను ఇక్కడికి ఎందుకు వచ్చిందో తెలియాలి అంటే సూర్య గురించి చెప్పాలి, తప్పదు. తనకి చెప్తే దాత్రి సూర్య మీద ఇంతకు ముందులా ప్రేమ చూపిస్తుందా? తన వల్ల సమస్యలు వస్తాయా? సూర్య మారాడు అనిపిస్తోంది తనకి. ఇప్పుడు ఈ పరిస్థితిలో అతని మీద దాత్రి మనసులో చెడు ప్రభావం పడితే ఎలా? ధరణి ఆలోచిస్తోంది. 10 నిమిషాల తర్వాత కమల వచ్చి, ఎప్పట్లా ఈసారి వదిలేస్తాను అనుకోకు, నా కూతురు సంతోషంగా ఉండాలని నేను పట్టుబట్టి తప్పట్లేదు. ఇదిగో చీర నగలు ఎలా ఉన్నాయో చూడు, నువ్వైనా కాస్త చెప్పు ధరణి అని చెప్పేసి మళ్ళీ వెళ్ళిపోయింది కమల. దెబ్బకి ఆశ్చర్యపోయింది దాత్రి. నోరు తెరుచుకుని వెళ్తున్న కమలని చూసింది. దాత్రి అంటూ దాత్రి భుజం మీద చేయి వేసింది ధరణి. అయోమయంగా తల తిప్పి దాత్రిని చూసింది ధరణి. మా మమ్మీ ఏంటి ఇంత షాక్ ఇచ్చింది? ఇంకా ఆశ్చర్యం పోలేదు ఆమెలో. ఇదంతా మామూలే అన్నా అని అంది ధరణి. ఈసారి మా మమ్మీ సీరియస్గా తీసుకున్నట్లుంది. ఏం పర్వాలేదులే, మా డాడీ ఉన్నారుగా, ఎలాగో క్యాన్సిల్ చేస్తారు. ఉఫ్, నా సంగతి వదిలే ధరణి, ఇక నువ్వు చెప్పు అని అంది దాత్రి. ఆ కవర్ని సోఫాలో విసిరేసింది దాత్రి. దాత్రి అలా చేయొచ్చా అని ధరణి అంటుంటే, ఇంకెప్పుడు చేయనులే అని అంది దాత్రి. ధరణి చెప్పడానికి సిద్ధపడినట్లు ఊపిరి తీసుకుంది. ఇప్పుడు తను చెప్పే విషయం మీద దాత్రి మీద ఏ ప్రభావం చూపిస్తాయో అని ధరణి భయం. మరోవైపు జానుని సోఫాలో కూర్చోబెట్టి తన పక్కన కూర్చొని జాను తలని ఒడిలో పెట్టుకుంది సుజిత. జాను తల నిమురుతూ, ఏమైంది జాను, నీ బాధ ఏంటో నాతో చెప్పురా, ఫ్రెండ్ అనుకో, నీకో హెల్ప్గా ఉంటానురా, తల్లిలా అధికారం చూపను, చెప్పరా జాను అని అంది సుజిత. ఇన్ని రోజులుగా తన మనసులో గూడు కట్టుకుంటున్న బాధని సుజితకి చెప్పేయాలని డిసైడ్ అయింది జాహ్నవి. లేచి పక్కన కూర్చుంది. జాహ్నవి ఏమి చెబుతుందా అని ఆతృతతో చూడసాగింది సుజిత. దేవ్కి నేనంటే ఇష్టం లేదమ్మా, అబద్ధం అబద్ధం చెప్పాను నీతో అని తలదించుకుని అంది జాను. మౌనంగా ఉంది సుజిత. తల్లి మౌనంగా ఉండేసరికి జానుకి బాగా భయం వేసింది. అమ్మా, అలా చెప్పడం తప్పే, సడన్గా పంతులు గారిని తీసుకొచ్చేసరికి పెళ్లి చూపులు పెట్టేశావు అనే భయంతో అబద్ధం చెప్పాను. అక్కడికి వచ్చే వరకు దేవికి కూడా తెలియదు ఆ విషయం. నేను తనని ఒప్పించాను. అలా ఉండకు మమ్మీ, సారీ ఏడుస్తూ సుజిత ఒడిలో తల పెట్టుకుని చెప్పింది జాను.
జాను, ఇది అంతా నాకు ముందే తెలుసు అని తల్లి చెప్పగానే ఆశ్చర్యపోయింది జాహ్నవి. వెంటనే లేచి కూర్చుని సుజిత వైపు చూసింది జాహ్నవి. అమ్మా అంది ఆశ్చర్యంగా. సుజితకి ఎలా తెలుసో అస్సలు అర్థం కావట్లేదు తనకి. నువ్వు దిగులుగా ఉన్నావని దేవికి కాల్ చేస్తే మన ఇంటికి వచ్చి నిన్ను బయటకు తీసుకెళ్ళాడు కదా. ఆ రోజు విషయం మొత్తం చెప్పాడు. పెళ్ళికి నువ్వు అప్పుడే సిద్ధంగా లేవు, నీకు సమయం ఇవ్వమన్నాడు. దేవు మాటలు నా మీద ప్రభావం చూపించాయి. నేను కూడా నిన్ను ఇబ్బంది పెడతలుచుకోలేదిక. తర్వాత బాగానే ఉన్నావు. మళ్ళీ ఆ తర్వాత ఏమైందో నీకు? సడన్గా బాధపడ్డం, సంతోషపడ్డం, భయపడ్డం, మరీ ఈ మధ్య అయితే దిగులుతో ఉంటున్నావు. నిన్ను చూస్తుంటే నిజంగానే భయం వేస్తోంది. దేవు మీద నీ కళ్ళలో ఇష్టాన్ని చూశాను, అది నిజం కాదు కదా? వణికే గొంతుతో అడిగింది సుజిత. నిజమే అమ్మా, తలదించుకుని చెప్పింది జాను. జాను, నీ మీద దేవుకి ఎటువంటి అభిప్రాయమూ లేదు. అదేరా నా బాధ అని బాధగా చెప్పింది జాను తల మీద చేయి వేసి. నీకెలా తెలుసమ్మా అని అడిగింది ఆశ్చర్యంగా జాహ్నవి. తనే చెప్పాడు జాను, నీ మీద కేవలం స్నేహభావం తప్పితే ప్రేమ లాంటివి లేవు అన్నాడు. అప్పుడు నువ్వు బాధపడుతుంది ఎందుకు మరి? కూతురు మొహంలోకి చూస్తూ అడిగింది సుజిత. కంగారుగా అడిగింది తన తల్లి. తన ఆలోచన నిజం కాకూడదని ఆమె కోరుకుంటోంది. దేవికి నేనంటే ప్రేమ లేదమ్మా, కానీ నాకు దేవంటే ప్రాణమమ్మా అని కళ్ళు దాటి వర్షిస్తున్న కన్నీళ్లు తుడుచుకోవాలన్నా ధ్యాస లేదు ఆమెకి. జాను అంది ఆశ్చర్యంగా. అవును సుజి, నాకు దేవు అంటే ప్రాణం. తను లేకుండా నేను ఉండలేను. కానీ తనకి నేనంటే కొంచెం కూడా ప్రేమ లేదు, కేవలం స్నేహం అంటాడు. నా వల్ల కావట్లేదు సుజి. దేవు నన్ను అవాయిడ్ చేస్తుంటే ఏడుపు వస్తుంది సుజి. చేతుల్లో ముఖం దాచుకుంది జాహ్నవి. ఏం చెప్పాలో అర్థం కాలేదు సుజితకి. తన కూతురికి ఇలాంటి పరిస్థితి వస్తుందని ఎప్పుడూ అనుకోలేదు. తను చాలా ధైర్యంగా పెంచాను అనుకునేది. కానీ ప్రేమ కోసం ఇంత బలహీనపడుతుందని తను ఎప్పుడూ అనుకోలేదు. జాహ్నవికి తర్వాత నచ్చజెప్పాలని కూతురి కళ్ళు తుడిచింది సుజిత. ఆమె తలని ఒడిలోకి తీసుకుని నిమురుతూ ఉంది. ఏడ్చి ఏడ్చి అలాగే పడుకుంది జాను. జాను, ఆఫీస్కొద్దు, రెస్ట్ తీసుకో. ఈ విషయం గురించి తర్వాత మాట్లాడుకుందాం అని సుజిత అంది. అలాగే అన్నట్టు తల ఊపి గదిలోకి వెళ్ళిపోయింది జాహ్నవి. ముందు దేవుతో మాట్లాడి జానుతో మాట్లాడాలి అనుకుంది సుజిత. దిగులుగా మారింది ఆమె మనసంతా.
ఇంటికి వచ్చాడు గగన్. తన కెపాసిటీతో ధరణి బెంగళూరు వచ్చిందని తెలుసుకున్నాడు. కానీ ఎక్కడుందో అతనికి తెలియలేదు. తెలుసుకోలేకపోతున్నందుకు అతను అసహనంగా ఉంది. సోఫాలో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. తను ధరణిని వెతకడంలో ఎక్కడో పొరపాటు చేశాడు. అదెక్కడో అర్థం కావడం లేదు గగన్కి. తన అనాలిసిస్ ఎక్కడ రాంగ్ అయిందో తెలియట్లేదు అతనికి. ఆ విషయమే ఆలోచించసాగాడు. తను ధరణికి దూరమైన ఎంతో పెయిన్ అనుభవిస్తున్నాడు. ధరణి కూడా అంతే. ఆమె ఫోన్ నెంబర్ స్విచ్ ఆఫ్ వచ్చింది. ఖచ్చితంగా ధరణి ఫోన్ ఇంట్లోనే పడేసి ఉంటుంది. తన ఫ్రెండ్ని ఎలా కాంటాక్ట్ అయి ఉంటుంది అర్థం కాలేదు గగన్కి. ఏదైనా టెలిఫోన్ బూత్ నుంచి కాల్ చేసిందనుకుంటే అలా జరగచ్చు కూడా. కానీ ఇప్పుడు తన ఫ్రెండ్ దగ్గర కూడా లేదు. ఎక్కడో ఉండి ఉండాలి. ఎక్కడా? ధరణి వెళ్ళి 12 గంటలు దాటిపోయింది. ఈలోపు ధరణి తనని గుర్తు చేసుకోకుండా ఉండదు. తనని చూడకుండా అస్సలు ఉండలేదు అనుకుంటోంది. తన మాట వినకుండా తోచదు అంటుంది. తను మాట్లాడుతూ ఉంటే అలాగే దీక్షగా వింటుంది. ఆఫీస్కి కాల్ చేసి మరి కొంతసేపైనా మాట్లాడి పెట్టేస్తుంది. తను ఎలా ఉన్నాడో తెలుసుకోవాలని అనుకుంటుంది. తన మాట వినకుండా ఆమె ఉందా లేదు అని ఎన్నోసార్లు చెప్పింది. కళ్ళు మూసుకుని దీర్ఘంగా ఆలోచిస్తుండగా గగన్కి ఏదో తట్టినట్టు వెంటనే కళ్ళు తెరిచాడు. ఎస్, ధరణి తనతో మాట్లాడకుండా ఉండలేదు. మార్నింగ్ తనకి వచ్చిన కాల్ లిస్ట్ చూశాడు. కస్టమర్ కేర్ నుండి ఒక అమ్మాయి కాల్ చేసింది. ఆమె ధరణి అన్న అనుమానం కలిగింది అతనికి. ఆ నెంబర్ని క్లియర్గా అబ్జర్వ్ చేశాడు. కస్టమర్ కేర్ నెంబర్స్ అలా ఉండవు. ట్రూ కాలర్లో స్వీటీ అని ఉంది. ఆ నెంబర్ ట్రాక్ చేయించాడు. అడ్రస్ కావాలంటే అరగంట ఆగాలి అని చెప్పాడు అతని ఫ్రెండ్. నిమిషాలు సెకండ్లు లెక్క పెట్టుకుంటూ ఉన్నాడు గగన్. తన ఫ్రెండ్ నుంచి కాల్ వచ్చింది. ఆ మొబైల్ నెంబర్ ట్రాక్ చేయగా వచ్చిన అడ్రస్ గగన్కి సెండ్ చేశాడు. Thanks చెప్పే అలవాటు లేని గగన్ బాబు thanks చెప్పడంతో అవతల వ్యక్తికి అలియాస్ గగన్ ఫ్రెండ్కి పెద్ద షాక్ కొట్టినట్టయింది. టక్కున సోఫాల నుంచి టీపాయ్ మీద ఉన్న కార్ కీస్ తీసుకొని ఆ అడ్రస్కి బయలుదేరాడు గగన్. ఈవినింగ్ కల్లా బెంగళూరులో ఉండాలి అని ఫ్లైట్లో సెటిల్ అయ్యాడు సూర్య. ఆ విషయం దేవ్కి కాల్ చేసి చెప్పాడు. ఆ విషయం విన్న దేవ్ బిగుసుకుపోయాడు. సూర్య కాల్ కట్ చేసి వెంటనే దాత్రికి ఫోన్ కలిపాడు.
దాత్రి ఫోన్ మోగుతుంటే, నిన్ను వీళ్ళెవరూ చెప్పనిచ్చేలా లేరు అని అంది దాత్రి. అదే మంచిది అనుకుని నవ్వింది ధరణి. ఫోన్ డిస్ప్లే మీద దేవ్ నెంబర్ కనబడుతుంటే లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకుని, హలో దేవ్ చెప్పు అని అంది దాత్రి. ధరణి నీ దగ్గరే ఉందా అని అడిగాడు దేవ్. హా దేవ్ ఉంది. తను రావడానికి కారణం తెలిసిందా అని అడిగాడు. ధరణిని చూస్తూ అంది దాత్రి. ఓ my God, సూర్య బెంగళూరుకి వచ్చేస్తున్నాడు అని చెప్పాడు దేవ్. What? Shock అయిపోయింది దాత్రి. దాత్రి ఎందుకలా అయిపోయిందో అర్థం కాలేదు ధరణికి. అవును దాత్రి, వచ్చేస్తున్నాడని చెప్పాడు. ఈ విషయం ధరణికి చెప్పు, ఫస్ట్ తన ప్రాబ్లం ఏంటో కనుక్కో కంగారుగా చెప్పాడు దేవ్. ఓకేలే దేవ్, కాల్ కట్ చేసింది. కానీ కాళ్ళు చేతులు ఆడలేదు దాత్రికి. దాత్రి ఏమైంది అని అడిగింది ధరణి. సూర్య ఈరోజు నైట్కి వచ్చేస్తాడంట. బిగుసుకుపోయింది ధరణి. వచ్చినా ఇక్కడికి రాదు కదా అనుకుని అదే విషయం దాత్రికి చెప్పింది. ఇక్కడికే వస్తాను అన్నాడు. అవునా? కంగారు పడిపోయింది ధరణి. నేను వద్దంటాను కదా, ఎలా వస్తాడు? వాడు మొండోడు దాత్రి, ఖచ్చితంగా వస్తాడు అని చెప్పింది ధరణి. నీరసంగా అనిపించింది దాత్రికి. సరే అసలు ఏం జరిగింది, నువ్వెందుకొచ్చావు, త్వరగా చెప్పేయ్. దాత్రి తొందర చేసింది. ధరణి మొత్తం చెప్పింది. సూర్య గురించి ఎక్కడ తప్పుగా రాకుండా నీట్గా చెప్పింది. కానీ ధరణి మాటల ద్వారా దాత్రికి అర్థమైంది ఏంటంటే సూర్య ఆమెను ఎంతగానో విసిగించాడని. ఆ విషయం దేవ్ కూడా చెప్పాడు. అప్పుడంత సీరియస్గా తీసుకోలేదు దాత్రి. కానీ ఇప్పుడు దాని పరిస్థితి విన్నాక సూర్య మీద కోపం వచ్చేసింది దాత్రికి. తన ఫ్రెండ్ నుంచి కాల్ వచ్చింది. ఆ మొబైల్ నెంబర్ ట్రాక్ చేయగానే వచ్చిన అడ్రస్ గగన్కి సెండ్ చేశాడు. Thanks చెప్పే అలవాటు లేని గగన్ thanks చెప్పడంతో అవతలి వ్యక్తికి, గగన్ ఫ్రెండ్కి పెద్ద షాక్ కొట్టింది. టక్కున సోఫాలో నుంచి టీపాయ్ మీద ఉన్న కీస్ తీసుకుని అడ్రస్కి బయలుదేరాడు గగన్. డోర్ తట్టాడు. కమల తలుపు తెరిచింది. ఎవరు కావాలి అని అడిగింది కమల. స్వీటీ కావాలి, తన ఫ్రెండ్ గగన్ వచ్చానని చెప్పండి అని చిరునవ్వుతో చెప్పాడు గగన్. గగన్ని పైనుంచి కింద వరకు స్కాన్ చేసింది కమల. దాత్రిని తన ఇంట్లో వాళ్ళు క్లోజ్ ఫ్రెండ్స్ తప్ప స్వీటీ అని ఎవరూ పిలవరు. గగన్ అలా పిలవడంతో అతను ఎంత క్లోజా అనుకున్న కమల, గగన్ చూడ్డానికి అచ్చు సినిమా హీరోలా కనిపించాడు కమలకి. స్వీటీ అందుకే ఎవరిని పెళ్లి చేసుకోవడానికి సముఖత చూపట్లేదా అనుకుంది కమల. రా బాబురా, లోపలికి ఆహ్వానించింది కమల. గగన్ లోపలికి వచ్చి సోఫాలో కూర్చున్నాడు.
మీరిక్కడే ఉండండి, స్వీటీని పిలిచి వస్తాను అంటూ మెట్లెక్కి దాత్రి గదిలోకి వెళ్ళి, స్వీటీ నీకోసం నీ స్నేహితుడు వచ్చాడు అని చెప్పింది కమల. సూర్య ఇప్పుడే బయలుదేరారు, కానీ వచ్చింది ఎవరై ఉంటాడు అని అనుకుని, నా స్నేహితుడు ఎవరు మమ్మీ అని అడిగింది దాత్రి. గగన్ అంట, చూడ్డానికి బాగున్నాడే స్వీటీ కమల అనగానే నీళ్లు తాగుతున్న ధరణికి పొలమారింది. దాత్రి అయితే బిగుసుకుపోయింది. ఏం చేయాలో ఇద్దరికి కాళ్ళు చేతులు అసలు ఆడనేలేదు. ఇంకా ఇక్కడే ఉన్నావేంటి స్వీటీ, వెళ్ళు అని చెప్పింది కమల. దాత్రి ధరణి వైపు చూసింది. ఏదో ఒకటి చెయ్యి అన్నట్టు కళ్ళతోనే బ్రతిమాలింది ధరణి. మమ్మీ, ధరణికి కళ్ళు తిరుగుతున్నాయంట, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి నా ఫ్రెండ్ని కలిసి వస్తాను అని చెప్పింది దాత్రి. ఏమ్మా ధరణి నిజమేనా? కమల కంగారు పడిపోయింది. అవును కాదన్నట్టు అడ్డదిడ్డంగా తల ఊపింది ధరణి. ఆమె నుదుటి మీద చిరుచెమటలు పట్టేశాయి. కంగారు పెరిగిపోయింది ఆమెలో. అంటే దాత్రి నిజమే చెప్పిందనుకుని పడుకో ధరణి, ధరణిని పడుకోపెట్టింది కమల. మమ్మీ, ధరణిని జాగ్రత్తగా చూసుకో, నేను ఇప్పుడే వస్తాను. ధరణి వైపు చూసి కళ్ళు ఆర్పి నేను ఉన్నాను అన్నట్టు చెప్పింది దాత్రి. అలాగే అన్నట్టు తల ఊపింది ధరణి. బయటికి నడిచి ఎందుకైనా మంచిది కమల రాకుండా బయట లాక్ వేసింది దాత్రి. కమల వస్తే ధరణి గురించి గగన్కి తెలిసిపోతుందనే భయం ఉంది దాత్రిలో. మెల్లిగా ఒక్కో మెట్టు దిగుతోంది దాత్రి. గగన్ సీరియస్ పర్సన్, కోపం ఎక్కువ. బాగానే భయం వేసింది దాత్రికి. గట్టిగా ఊపిరి తీసుకుని అతని ముందుకు వెళ్ళి నిలబడింది. ఎవరండి మీరు? చాలా ప్రశాంతంగా అడిగింది దాత్రి. ఆమె కంగాన్ని లోపల దాచుకుంటోంది బలవంతంగా. స్వీటీ అన్నాడు అలాగే చూస్తూ. అవును నేనే, నాతో మీకేం పని? ధైర్యంగా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తూ అడిగింది దాత్రి. ధరణి ఎక్కడా అన్నాడు డైరెక్ట్గా పాయింట్లోకి వస్తూ. ధరణి గురించి మీకెందుకు చెప్పాలి? అంతే సూటిగా అడిగింది దాత్రి. అసలు గగన్ అలా అడుగుతాడని ఎక్స్పెక్ట్ చేయలేదు ఆమె. తను నా వైఫ్ అని అన్నాడు గగన్. What? Dhatri అంది. ధరణి నా వైఫ్. ఇప్పుడు చెప్తావా తను ఎక్కడుందో? ఇక్కడే ఉంటే పిలవండి, ఎక్కడుందో చెప్పండి, నేను వెళ్ళి మాట్లాడతాను. దాత్రి ముఖంలో భావాలను గమనిస్తూ అడిగాడు గగన్. ధరణి ఇక్కడ లేదు అని చెప్పింది దాత్రి.
లోపల ఉండి కూడా లేరని చెప్తున్నారా అన్నాడు గగన్ సీరియస్గా. లేదు, నేను నిజమే చెప్తున్నాను. తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళింది. కవర్ చేయడానికి ట్రై చేసింది దాత్రి. తన ఫ్రెండా అని అడిగాడు. ధరణి ఫ్రెండ్ ఎవరికో దాత్రికి తెలియదు. కంగారుకు పెరిగిపోయి ఆమె కణత మీద చిరుచెమటలు పట్టాయి. దాత్రి కంగారు గగన్ చూపు దాటిపోలేదు. కానీ ఆమె ఇంతవరకు తడబాటు లేకుండా మాట్లాడుతోంది. గ్రేట్ అనుకున్నాడు గగన్. దాత్రి ఎక్స్పెక్టేషన్స్ బట్టి ఇక్కడే ఉందని ధరణి గగన్కి అర్థమైంది. ఆ అమ్మాయి ధరణి లేదు అని వాదించకుండా వెళ్ళిపోయిందని చెప్పడంతో ఆమె తెలివికి మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు గగన్. అందులో సగం తెలివితేటలు ధరణికి ఉన్నా ఈ రోజున అతను ఇలా వచ్చే పరిస్థితి ఉండేది కాదు అనుకుని నిట్టూర్చాడు గగన్. కథ కొనసాగుతోంది. ఈ కథ నచ్చితే లైక్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాలు తెలపండి. ఇంతకీ మీరు గగన్ ధరణిని కలుస్తారని గెస్ చేస్తున్నారా, లేక కలవకుండా వెళ్ళిపోతున్నారా? దాత్రి కలవనిస్తుందా? తర్వాత గగన్ రియాక్షన్ ఎలా ఉండబోతుంది తెలియాలి అంటే తర్వాత భాగం కోసం చూడాల్సిందే. Please subscribe. Thank you.